ఈ ప్రాంత వాసులకైతే కష్టాలు తప్పలేదు. కానీ గత 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరిగిన కేబినెట్ సమావేశంలో మాత్రం ఈ ప్రాంత ప్రజలకు మాత్రం ఊరట కలిగింది. 255 కోట్లతో కరకట్ట నిర్మాణానికి మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు చొరవతో 255 కోట్ల రూపాయలైతే కేటాయించారు. ఈ కరకట్ట నిర్మాణానికి సంబంధించిన విషయంలో ఈ ప్రాంతంలోని ఇక్కడ ఎన్టీఆర్ నగర్ కానీ, ఎల్ఐసి కాలనీ, పద్మశాలి నగర్ కాలనీ వాసులకైతే ముంపు నుంచి మాత్రం ఊరట కలిగింది. ఒకసారి వాళ్ళు గతంలో వాళ్ళ బాధలు ఎలా ఉండేవి, ఇప్పుడు ఈ కరకట్ట నిర్మాణంతో వాళ్ళ ఆనందం ఎలా ఉంది, ఒకసారి వాళ్ళ మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రాంతంలోని మహిళలు, పురుషులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గతంలో ముంపుకు గురైనప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు కరకట్ట నిర్మాణానికి 255 కోట్ల నిధులు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఎన్నికల హామీలో భాగంగా మీకు హామీ ఇచ్చిండ్రు, ఈరోజు నెరవేర్చిండ్రు. ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఉంది. దీపావళి పండుగ మాకు 4 రోజుల ముందే వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో సాగునీరు తాగునీరు అని దానిలో భాగంగానే కాళేశ్వరం ప్రాజెక్ట్ని నిర్మాణం చేయడం జరిగింది. ఆ నిర్మాణంలో అవకతవకలు జరగడం వలన ఏదైతే మంచిర్యాల పట్టణంలోని గోదావరి పరివాహక ప్రాంతం అయినటువంటి LIC colony, NTR Nagar, Ramnagar, Balaji colony, Padmashali colony ఇలా చూసుకున్నట్టయితే చాలా కాలనీల వరకు ముంపు ప్రాంతానికి గురి కావడం జరిగింది. గత ప్రభుత్వంలో 2 సార్లు వరదలు ఈ మంచాల పట్టణంలో రావడం జరిగింది. వరదలు వచ్చే ముందు కనీసం ప్రాజెక్టు నిర్మాణం జరిగినప్పుడు దాని వరద ప్రభావం ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకైతే వరద ఉధృతి ఎక్కువ అయినప్పుడు మనం ముందస్తు చర్యలుగా ఏం తీసుకోవాలి, ప్రజలను ఎలా అప్రమత్తం చేయాలనే విషయంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అనేది మాకు ప్రత్యక్షంగా మేము అనుభవించడం జరిగింది. గత ప్రభుత్వం విఫలమవ్వడమే కాకుండా ఇక్కడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వరద ఉధృతిని తెలుసుకోవడంలోనూ మరియు దాన్ని సరైన సమయానికి ప్రజలను అప్రమత్తం చేస్తూ వారిని సురక్షితమైన ప్రాంతాలకు తీసుకెళ్లడం విషయంలో కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వలన ఇక్కడ మంచిర్యాల పట్టణంలోని పద్మశాలి కాలనీలో అనుకోండి, ఆదిత్య కాలనీలో, మన ఎల్ఐసి కాలనీ, రామ్ నగర్లో విపరీతమైన ఆస్తి నష్టాన్ని కోల్పోవడం జరిగింది. అందులో భాగంగా అధికారులు అప్పటికప్పుడు ఇచ్చిన సమాచారంతో కేవలం ప్రాణాలను మాత్రం కాపాడుకోవడం జరిగింది. ఆ నష్టం జరిగిన సందర్భంలో ఇక్కడ ఉన్న అప్పుడు ఉన్నటువంటి మన కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు ఇంటింటికి తిరుగుతూ ప్రజలను, అప్పుడున్న కాంగ్రెస్ నాయకులను మరియు కౌన్సిలర్లను అప్రమత్తం చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండండి అనేసి వారి దగ్గరికి పంపిస్తూ వారికి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం కాకుండా వారికి ఆహార సదుపాయాలు అయితేనేమి, సౌకర్యాలు అయితేనేమి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు అప్పుడున్న నాయకులను, కార్యకర్తలను అప్రమత్తం చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి కావాల్సినటువంటి సౌకర్యాలను, సదుపాయాలను అందిస్తూ వాళ్ళెంబడి ఉంటూ ప్రతి క్షణం వాళ్ళ గురించి తెలుసుకుంటూ వారికి ఆహార సదుపాయాలు, సౌకర్యాలను ఇవ్వడమే కాకుండా మీ అందరికీ నేనున్నాను అనే భరోసాను కూడా ఇస్తూ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ముంపుకు గురైనటువంటి ప్రజలకు కానీ, కాలనీ వాసులకు కానీ అప్పుడు ఏదైతే ప్రజలు నష్టపోయినరో వారికి రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా గత ప్రభుత్వము ఒక జిల్లాలో ఒక రకంగా, మన భద్రాచలంలో చూసుకున్నట్టయితే 10,000 రూపాయలను, ఇక్కడైతే కనీస 2,500 నుంచి 3,000 కూడా ఇవ్వడంలో కూడా వెనకకు వెళ్ళిందనేది కూడా విఫలం అయిపోయింది. అవి కూడా ఇవ్వలేకపోయినరు. కానీ ఆ సందర్భంలో నేనున్నాననే ధైర్యం చెప్తూ మన మంచిర్యాల ఎమ్మెల్యే గారు రావడంతోనే ప్రజలందరికీ కూడా ఒక భరోసాను కల్పించడం జరిగింది. ఏదైతే వరద ప్రాంతంలో మునిగినటువంటి కాలనీలకు పిఎస్ఆర్ గడప గడప ప్రోగ్రామ్ అని తిరిగే సందర్భంలో మన డిసిసి అధ్యక్షురాలు సురేఖ మేడం గారు కూడా మరియు అప్పుడున్న మన ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఇల్లు తిరుగుతూ ప్రతి ఒక్కరికి కూడా మీకు ఏదైతే వరద ప్రాంత ప్రజలందరికీ కూడా కరకట్టను ఏర్పాటు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసి మా ఈ వరద ప్రాంతం ఉన్నటువంటి దీనికి కరకట్ట నిర్మాణం కోసం 255 కోట్లను మంజూరు చేయించడం జరిగింది. దీనికి మంచిర్యాల పట్టణ ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు వచ్చిన 10 నెలల లోపలనే ఈ కరకట్ట తేవడానికైనా తనన్ని తేవడానికి ఎమ్మెల్యే గారు చాలా కృషి చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే అసెంబ్లీలో మా నిధులు మాకు కావాలి, మా నీరు మాకు కావాలి, మా పట్టణానికి సంబంధించిన అభివృద్ధి ఏదైతే ఉందో అది మాది మాకు ఇవ్వాలి అనే సందర్భంలో వారు ఖచ్చితంగా అసెంబ్లీలో గర్జించిన సింహంలాగా తను మాట్లాడుతూ ఈ కరకట్ట విషయం కూడా ఆ రోజు మాట్లాడిన సందర్భంలో మాకు ఆ రోజే వారిపైన నమ్మకం కూడా కలిగింది. ఖచ్చితంగా కరకట్ట నిర్మాణం జరుగుతుంది అనేసి కూడా మేము ఆ రోజు సంతోషం వ్యక్తం చేసుకున్నాము. అదేవిధంగా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీనికి 255 కోట్లను మంజూరు కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతేకాకుండా మొన్న కిందటి సంవత్సరం కూడా వర్షం రావడం జరిగింది. కానీ ఆ వర్షం వచ్చే ప్రాంతంలో ఆ రోజు కూడా వరదలు వస్తాయి అనేసి ముందస్తుగా తెలుసుకున్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఇక్కడున్న అధికారులను, మమ్మల్ని కౌన్సిలర్లని అప్రమత్తం చేస్తూ ప్రజలందరినీ ఒక సురక్షిత ప్రాంతానికి పంపించడమే కాకుండా వారికి కావాల్సినటువంటి సౌకర్యాలను మరియు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వారందరికీ ఆహార సదుపాయాలను కూడా ఏర్పాటు చేయడంతో పాటు వారికి ఎవరైతే ఆర్థికంగా కొంతవరకు కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం కూడా చేశారు. ఈ సందర్భంగా మంచిర్యాల పట్టణ ప్రజలందరి తరపున మరియు ముఖ్యంగా వరద ప్రాంతంలో మునిగినటువంటి మా అందరి తరపున కూడా ఎమ్మెల్యే గారికి, డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మనతో పాటు ఇక్కడ మహిళలు ఉన్నారు. చెప్పండి ఒకసారి, అసలు వరద ముంపు గురైనప్పుడు అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉండేది? ఇప్పుడు 255 కోట్లతోటి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నిధులు మంజూరు చేయించిండు, ఎట్లా మీ ఫీలింగ్ ఏంటి?
చాలా సంతోషంగా ఉంది. కూడు గుడ్డ లేకుండా మేము చాలా అనాథల్లాగా ఫీల్ అయ్యాము. ఎవరు ఆదుకునే వాళ్ళు ఎవరు లేకుండా పోయారు. గత ప్రభుత్వం మాకు ఏం అప్రమత్తంగా ఉండమని ఎలాంటి సూచనలు మాత్రం ఇవ్వలేదు. ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మేము చాలా సంతోషంగా ఉన్నాము. వరదలు రాకుండా మాకు కరకట్ట కట్టిస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం 255 కోట్లతో రాళ్లవాగుకి ఇరువైపులా కరకట్ట కట్టిస్తామని వాగ్దానం ప్రకారం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ వాగ్దానం చేపించినందుకు రాష్ట్ర మంత్రివర్గం తరపు నుండి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, మల్లు భట్టి విక్రమార్క గారు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అంటే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఎన్నికల హామీలో భాగంగా కానీ మీకు మీ ప్రాంతంలో పర్యటించినప్పుడు కానీ మీకు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నాడు. మీరు ఎట్లా ఫీల్ అవుతారు? అతనికి మీరేం చెప్పబోతున్నారు?
మేము ఎల్లవెల్లగా రుణపడి ఉంటాం ప్రేమ్ సాగర్ రావు గారికి. ఎప్పుడు విజన్ ఉన్న నాయకుడని నమ్ముకుంటున్నాం. పట్టణాన్ని అభివృద్ధి చేస్తాడనే నమ్మకంతో మా అండ ఎప్పుడు సార్కి ఉంటుంది. సార్ అండ మాకు ఎప్పుడు కావాలని కోరుకుంటున్నాం.
మనతో పాటు మరో మహిళ ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఉంది? మీరు ముంపు ప్రాంతాల్లో ఉన్నారు, అప్పుడు మీ బాధ ఎలా ఉండేది, ఇప్పుడు బాధ తీరింది, ఎట్లా ఫీల్ అయ్యారు?
మాకు అప్పుడు చాలా చాలా బాధగా అనిపించింది. అసలు కట్టుకోవడమే ఇప్పుడు ఫస్ట్ టైం ఇల్లు కట్టుకున్నాక 3 ఇయర్స్కే వాటర్ వచ్చుడు స్టార్ట్ అయింది. చాలా చాలా ఎందుకు కట్టుకున్నామా అనిపించింది ఇల్లు. మాకు చాలా బాధగా ఉండే. ఇప్పుడు మాత్రం సంతోషం, కరకట్ట నిలబడ్డది.
మీరు ఎమ్మెల్యే గారికి ఏం చెప్పబోతున్నారు?
చాలా చాలా సంతోషం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
మేము కరకట్ట ఇల్లు మొదలుపెట్టిన వాళ్ళు ఒక సంవత్సరానికి వచ్చింది, చాలా బాధపడ్డాం. ప్రేమసాగర్ రావు కరకట్ట నిర్మించుతా నేనని ఎలక్షన్లో మాకు చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది. మేము ఆయన గెలవాలని బాగా కృషిపడ్డాం, గెలిచిండు. మాకు అనుకున్నట్టు ఇప్పుడు చేస్తాడు కాబట్టి బాగా సంతోషం మేడంకు సార్కు. ప్రత్యేకించి వాళ్ళు నిర్మిస్తారు కాబట్టి మాకు ఎంత సంతోషంగా ఉన్నది కాబట్టి సురేఖ మేడంకు ప్రేమసాగర్ రావుకు కృతజ్ఞతలు. వేళ వేళ వాళ్ళు సంతోషంగా ఉండాలి, మళ్ళీ ఒకసారి కూడా వాళ్ళే రావాలని కోరుకుంటున్నాం.
మనతో పాటు ఈ కాలనీ వాసులు ఉన్నారు. ఒకసారి చెప్పండి, వర్షాకాలం వచ్చిందంటేనే ఈ ప్రాంతం అంతా బురదమయంతో నీళ్ళతోటి మునిగిపోయి ఉండేది. భయం భయంగా ప్రతిరోజు బతికే పరిస్థితి ఉండేది. ఆ టైంలో ఇప్పుడున్న ఎమ్మెల్యే కానీ డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ కానీ ప్రజలకు ఒక హామీని ఇచ్చారు. ఖచ్చితంగా మేము గెలిచిన తర్వాత మీ కష్టాలను తీరుస్తాం, ఖచ్చితంగా కరకట్ట నిర్మాణం చేస్తామని చెప్పారు. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ఈ కరకట్ట నిర్మాణానికి 255 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడంతో?
ఈ కరకట్ట నిర్మాణానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మాకు ఈ విషయంలో మాత్రం చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే కాలనీ వాసులు ఒక్కరం కాదు, ప్రతి ఒక్కరు అంటే ఒక్క ఇంట్లో ఒకరు వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా మాకు ఆ రోజు. ఎందుకంటే ఇంత ఒక వాడలో ఒక 10 ఇండ్లకు నష్టం జరుగుతుంది. ఒక దొంగ వాడితే ఒక ఇల్లే దోసుకపోతాడు, ఆ ఇంకొక ఇల్లు వాళ్ళు ఎంతో కొంత సహాయం చేస్తారు, మనోధైర్యాన్ని ఇస్తారు. ఇక్కడ కాలనీ వాసులకు అందరికీ నష్టం జరిగినప్పుడు ఎవరు మనోధైర్యాన్ని ఇస్తారు, ఎవరు మనోధైర్యాన్ని ఇవ్వలేరు. కానీ మాకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఎలక్షన్స్ ముందు మా వాడలో వచ్చి మీటింగ్ పెట్టాడు. మా వాడలో వచ్చి మీటింగ్ పెట్టి మీకు ఖచ్చితంగా ఈ హామీ నేను ఇస్తున్నా, ఈ కరకట్ట నిర్మాణానికి మీకు ఫస్ట్ దఫాలనే కేటాయిస్తా, ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ వరకు అయితే, ఎందుకంటే కొద్దిగా ఆర్థిక ఇబ్బంది ఉన్నది, మన అప్పుల భారంతో మన రాష్ట్రాన్ని అయితే తీసుకున్నాం, మన ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ బడ్జెట్లోనైతే మీకు ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఆ బడ్జెట్ కంటే ముందే మాకు ఈ 255 కోట్లు కేటాయించినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. ప్రత్యేకంగా మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మాకు ఈ కాలనీకి ఇంత సహకరించినందుకు ప్రతి ఒక్కరికి మా కాలనీ వాసుల తరపున, మా మంచిర్యాల పట్టణ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటాం.
మొత్తానికి చూసుకున్నట్టయితే ఎమ్మెల్యే ఎలక్షన్ల సమయంలో ఈ ప్రాంతానికి మాత్రం కరకట్ట నిర్మాణానికి ఖచ్చితంగా నేను నిర్మిస్తానని చెప్పి హామీ ఇచ్చిన ప్రకారమే గత 10 నెలల లోపే మంచిర్యాల ప్రాంతంలోని ఈ ముంపు ప్రాంతాలకు అంటే రాళ్ళవాగు సమీపంలో ఉన్న ప్రతి ఒక్కరికి మాత్రం కరకట్ట నిర్మాణం చేసి ఇక్కడ వీళ్ళకైతే ముంపు బాధ నుండి తొలగించారు. గతంలో ఎప్పుడు వర్షం వచ్చినా కూడా వీళ్ళు ఆందోళన పడే అవకాశం ఉండేది. ఇప్పుడు ఈ కరకట్ట నిర్మాణంతో మాత్రం ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నారని చెప్పి ఖచ్చితంగా దీపావళికి ముందు రోజే మా జీవితాల్లో వెలుగులు నింపిందని చెప్పి ఇక్కడ మహిళలు మాత్రం ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి కృతజ్ఞతలు తెలిపారు. కెమెరామెన్ సుదర్శన్తో శ్రీనివాస్, ANEWS, మంచిర్యాల పట్టణంలోని ముంపు ప్రాంతాల నుండి.